హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు వెజిటబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం అనమాట. దానికి ఏమేమి కావాలో చెప్తాను. నేనైతే బియ్యము ఒక ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. ఇది కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఆ లోపల మనం ఇవన్నీ కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఎగ్స్ ఒక గ్లాసుకి ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. ONIONS ఒక కప్పు తీసుకున్నాను. టమోటా ఒక కప్పు, ఒక కప్పు అంటే రెండు రెండు టమోటాలు అనమాట. క్యారెట్ ఒకటి, బీన్స్ ఒకటి, బీన్స్ అంటే నాలుగు బీన్స్లు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. బఠానీలు కొన్ని ఒక కప్పు తీసుకున్నాను. ఇవైతే ఉడకబెట్టి పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఆయిల్లో అంతా ఇవి ఉడకవు కదా, అందుకనేసి నేను ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒక నాలుగు కట్ చేసి పెట్టుకున్నాను. బాదము, కాజు కాజు అనమాట. బాదము నేను నైటే నానబెట్టి కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని బాదం పప్పు కాజు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్య అవ్వాలన్నమాట. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ONIONS, సన్నగా తరుక్కున్న ONIONS వేసుకున్నాను. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్న సాల్ట్. చూడండి, ONIONS ఇలా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనము బీన్స్, సన్నగా తరుక్కున్న బీన్స్, క్యారెట్, బఠానీ ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలన్నమాట. అప్పుడే మనకి పచ్చివాసన అనేది ఉండదు. కొంచెం పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలయబెట్టేసి ఉడికిందో లేదో చూసుకోవాలన్నమాట. బాగా ఉడికిపోయినట్టున్నాయి ఇవి, ఆయిల్లోనే బాగా వేగిపోయి వేగిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము టమోటా వేసుకుందాం. టమాటా కూడా నేను సన్నగా తరిగి ఇలా వేయించుకున్నాను అనమాట. ఇది కూడా కొంచెం మెత్తబడనండి. టమాటా కూడా బాగా మెత్తగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. ఈ ఫైవ్ ఎగ్స్ వేసేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము బాగా కలియబెట్టుకోవాలి. దీనికి మనం అప్పుడే కొంచెమే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం సాల్ట్ వేసుకుందాం. ఈ ఎగ్ అంతా బాగా వేగే లోపల మనం ఆల్రెడీ అన్నం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అది చల్లార్చుకోవాలన్నమాట. ఎందుకనే ఎందుకంటే అది చల్లారితే మనం ఇప్పుడు దీంట్లో కలిపామనుకోండి పగిలిపోకన్నా బాగా నీట్గా బాగా వస్తుంది. అందుకనేసి నేను చల్లార్చేసి రైస్ మళ్ళీ కలుపుతాను. ఇప్పుడు ఇది వేగనేమండి. ఆ లోపల మనము రైస్ చల్లగా చేసుకుందాం.
చూడండి, ఇప్పుడు ఈ రైస్ అంతా బాగా చల్లగా అవ్వాలన్నమాట. మనం ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లగా చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా ఎగ్ ఇలా ఎగిపోవాలన్నమాట. ఇలా బాగా ఏగిపోయిన తర్వాత మనము రైస్ వేసుకొని దీంట్లో కలుపుకోవాలి. ఇదేమంటే మనము ఈజీగా తొందరగా అయిపోతుంది. మనం నైటే ఏం చేయాలంటే అలాంటప్పుడు మనకి టైం లేనప్పుడు మార్నింగ్ వెజిటబుల్ అన్నీ నైటే కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ చేసేస్తే లంచ్ బాక్స్కి అన్నిటికీ బాగా పనికొస్తుంది. పిల్లలకి ఈజీగా తొందరగా చేయ చేసి ఇవ్వడానికి. ఇప్పుడు రైస్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడదాం. రెడీ అయిందేమో చూద్దాం. ఓపెన్ చేసి గుమ్మగుమ్మలాడుతుంది వెజిటబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్. దీనికి కొంచెం కొత్తిమీర, ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని ఇంక వడ్డించుకొని తిందాం. Okay friends, egg vegetable fried rice ready. తినేద్దామా, ఎలా ఉందో చూద్దాం. ఆకలి అవుతుంది. Okay bye. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.